అనకాపల్లి జిల్లాలోని రాజయ్యపేట మత్స్యకారుల సమస్యలను వైసీపీ నేతలు విన్నారు. బల్క్ డ్రగ్ పార్కు రద్దు చేయించాలని బొత్స సత్యనారాయణ ముందు మత్స్యకారుల మహిళలు కంటతడి పెట్టుకున్నారు. ఇప్పటికే ఉన్న పరిశ్రమల వల్ల ప్రశాంతత కోల్పోయామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ అంశంపై ప్రభుత్వంతో మాట్లాడి తమకు న్యాయం చేయాలంటూ మత్స్యకారులు వేడుకుంటున్నారు. ఇక శాసన మండలిలో విపక్ష నేత ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ మాట్లాడారు. త్వరలోనే రాజయ్యపేటకు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ వస్తారని తెలిపారు. మత్స్యకారులకు సంఘీభావంగా మేం నిలబడతామంటూ వాళ్లు హామీ ఇచ్చారు. ఇటు బల్క్ డ్రగ్ పార్కు వ్యతిరేకంగా ప్రజలు సంఘ విద్రోహ శక్తులా ఎందుకే నిర్బంధమని ఆయన ప్రశ్నించారు. మత్స్యకారుల పోరాటానికి వైసీపీ అండబడుతుందన్నారు. అధికారంలోకి వచ్చిన వెంటనే బల్క్ డ్రగ్ పార్కు రద్దు చేస్తామన్నారు. హోంమంత్రి అనితకు చేత కాకపోతే రాజకీయాలు మానుకో అని మండిపడ్డారు. అలాగే ఉపమాక వెంకటేశ్వర స్వామి సాక్షిగా తప్పు చేసిన వాళ్లకు శిక్ష తప్పదంటూ తెలిపారు. ఇటు రాజయ్యపేట గ్రామస్తుల అభిప్రాయాలను జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్తామని ఎమ్మెల్సీ బొత్స అన్నారు.
ఏ పరిశ్రమ రాష్ట్రం పరిశ్రమగా ఈ పరిశ్రమ వస్తే మా కుటుంబాలు నాశనం అయిపోతాయండి, మాకు ఈ బల్క్ వస్తే మా అంతా కలుషితం అయిపోద్దండి, ఇక్కడ మరి మేము జీవించలేమండి, జీవనోపాధి కరువు అవుతామని చెప్పారు. ఈ మా మాటలు కాదండి, ఈ మా మాటలు కాదండి. ఇక్కడ ప్రస్తుతం ఉన్న శాసనసభ్యులు ఆ రోజు ఎన్నికలకు వచ్చినప్పుడు వాళ్ళు వారితో పాటు వచ్చిన నాయకులు వాళ్ళు చెప్పిన మాటే ఈ మాట అండి, ఇది మాది కాదండి అని చెప్పి పాప అమాయకంగా ఆ సోదరి మనకి మా పార్టీ జగన్మోహన్ రెడ్డి ఆదేశం ప్రకారం వచ్చిన మా తాలూకా పార్టీ తాలూకా విధానం కూడా మీకు తెలియజేస్తాం. ఏ పరిశ్రమ రాష్ట్రం పరిశ్రమగా అభివృద్ధి చెందాలనే కోరుకుంటాం, కానీ ఆ ప్రాంత ప్రజల తాలూకా మనోభావాల్ని, ఆ ప్రాంత ప్రజల తాలూకా ఆ ఆలోచనని, వారి తాలూకా అభిప్రాయాల్ని గౌరవిస్తూ వాళ్ళు ఒప్పించి వాళ్ళు మెప్పించే కార్యక్రమాన్ని చేయాలి. అంతేగాని అధికారం ఉంది కదా అని చెప్పని పోలీసు జులుంతోనో అధికార బలంతోనో ఆ మతంతోనో ఆ కార్యక్రమం చేస్తానంటే అది మాత్రం ప్రజాస్వామ్యంలో తగదు, తగదు, తగదు. అందుకే వాళ్ళు చేస్తున్న పోరాటానికి మేము సంఘీభావం తెలపాలని ఇక్కడికి వచ్చాం. పూర్తిగా కూడా వాళ్ళ పోరాటానికి మద్దతు ఇస్తున్నాం. వాళ్ళ ఆలోచన ప్రకారము, వాళ్ళ తాలూకా అభిప్రాయ ప్రకారము ఇక్కడ ఈ కార్యక్రమం ఇంకా రాబోయే కాలంలో జరగాలి తప్ప వాళ్ళకి అభీష్టంగా జరిగిన ప్రతి దానికి కూడా మేము మా పార్టీ వ్యతిరేకిస్తుంది. మేము పూర్తిగా వైఎస్ఆర్సీపీ మద్దతుగా ఉంటుంది. పార్టీ.